కుంచనపల్లిలో శ్రీలలిత ఇన్ఫ్రా వారి అమరావతి మెడోస్ భూమి పూజ కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. శ్రీ లలిత ఇన్ఫ్రా వారి అమరావతి మెడోస్ భూమి పూజ కార్యక్రమం ఎంటీఎంసీ పరిధిలోని కుంచనపల్లి గ్రామం గీతాంజలి స్కూల్ వెనుక 3 ఎకరాల 26 సెంట్ల విస్తీర్ణంలో ఆదివారం ఉదయం జరిగింది. ఈ భూమి పూజ కార్యక్రమాన్ని శ్రీలలిత అమరావతి మెడోస్ అధినేతలు నేరెళ్ల మురళీమోహనకృష్ణ, ఆత్మకూరి సుబ్బారావు దంపతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తాడేపల్లి మండల పరిధిలోని వివిధ గ్రామాలలో ఉన్న రియల్టర్లు, బిల్డర్లు హాజరై నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అమరావతి మెడోస్ అధినేత నేరెళ్ల మురళీమోహనకృష్ణ మాట్లాడుతూ, గతంలోనే నేరెళ్ల కన్స్ట్రక్షన్స్ పేరుతో mangalagiri, చిన్నకాకాని ప్రాంతాలలో నిర్మాణాలు పూర్తి చేసి కస్టమర్లు, ప్రజల మన్ననలు పొందామని అన్నారు. కుంచనపల్లి గ్రామంలో 3 ఎకరాల 26 సెంట్ల విస్తీర్ణంలో సకల సౌకర్యాలతో నాణ్యమైన నిర్మాణాలను చేపడుతున్నామని ఆయన తెలిపారు. 300 పైగా ప్లాట్లతో అమరావతి మెడోస్ నిర్మాణం చేస్తున్నామన్నారు. ఆహ్లాదకరమైన పచ్చని వాతావరణంలో club house, swimming pool, clinic, spa, yoga చేసుకునేందుకు వీలుగా కస్టమర్ వినియోగదారులకు సకల సౌకర్యాలు కల్పిస్తూ నిర్మాణాలు చేస్తున్నామన్నారు. ఈ నిర్మాణానికి సహకరిస్తున్న గ్రామ రైతులకు, మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అమరావతి మెడోస్ అధినేతలలో ఒకరైన ఆత్మకూరి సుబ్బారావు మాట్లాడుతూ, నాణ్యమైన నిర్మాణాలు చేపట్టి కస్టమర్లు ఇష్టపడి మెచ్చే విధంగా రాజీలేని నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేస్తామన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో బొడ్డు బలరాం కృష్ణ, అమ్మిశెట్టి శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనగా 16/11/2025వ తేదీ ఆదివారం ఉదయం 9:51 కుంచనపల్లి గ్రామంలో అపర్ణ రోడ్డు ఎదురుగా ఉన్నటువంటి గీతాంజలి స్కూల్, అలాగే బ్రూక్ఫీల్డ్ విల్లాస్ ఎదురుగా ఉన్న 3 ఎకరాల 26 సెంట్లలో
లలిత ఇన్ఫ్రా వారి
లలిత ఇన్ఫ్రా వారి అమరావతి మెడోస్ అనే apartment gated community with club house నిర్మాణానికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం జరిగింది.
అమరావతి మెడో భూమి పూజ.
దీనికి పెద్దలు అందరూ కూడా విచ్చేసి వారి వారి దీవెనలు అందించారు. అట్లాగే మా వ్యాపారానికి ముందుకెళ్ళేదానికి కూడా దోహదపడుతూ వారి వారి యొక్క శుభాభినందనలు తెలిపి ఉన్నారు. మరి గతంలో చూసుకుంటే మేము శ్రీ వెంకట గాయత్రి కన్స్ట్రక్షన్స్ అనే దాని తరఫు బ్యానర్ తరఫున హైలాండ్ రోడ్ mangalagiriలో చినకాకాని గ్రామం నందు వెన్నెల హైట్స్, అట్లాగే నేరళ్ళ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ అనే బ్యానర్లో క్రిస్టల్ క్యాజిల్, నేరళ్ళాస్ క్రిస్టల్ క్యాజిల్, అట్లాగే నేరళ్ళాస్ జూపిటర్ ఎన్క్లేవ్, అట్లాగే శ్రీ ఆర్యా ఆర్కెడ్ అనేది మేము గతంలో చినకాకానిలో చేసినది జనాలందరికీ చిరపరిచితమే. mangalagiriలో నిడమర్రు రోడ్డు నందు శ్రీ నారాయణి హోమ్స్ అనే అపార్ట్మెంట్ కూడా నిర్మించి ప్రజల యొక్క మన్ననలు పొంది సరసమైన ధరలకు సరైన విధానంగా సరైన సమయంలో వాళ్ళకి డెలివరీ ఇచ్చి ప్రజల యొక్క మన్ననలన్నీ పొంది ఉన్నాము. మరి ఇది ఓంప్రదంగా అమరావతి మెడోస్ 1 అనేది నేను భావిస్తున్నాను. మరి ఇక స్థానిక ప్రజలు, స్థానిక రైతులు, అట్లాగే నా శ్రేయోభిలాషులు మరియు హితులు, స్నేహితులు యావన్ మంది కూడా నాకు ఈ స్థలం తీసుకునే ప్రోద్బలం నాకు అందించి వారి వారి యొక్క శక్తి వంచన లేకుండా వారిదే ఈ అంతా పని అన్నట్టుగా వాళ్ళు నడువంచి పనిచేసి నన్ను ఇక్కడ ఒక స్తంభంలాగా నిలబెట్టారు. మున్ముందుకు కూడా వాళ్ళందరూ నన్ను శక్తి వంచన లేకుండా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తూ.
ఈరోజు లలిత ఇన్ఫ్రా వారి అమరావతి మేడోస్ 1 భూమి పూజ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు అమరావతి 1 ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తానికి మురళీ గారు ఎంతో శక్తియుక్తిగా కృషి చేశారు. ఈ గ్రామ ప్రజలు అందరూ మాకు సపోర్ట్ ఇచ్చారు, రైతులు, వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ ప్రాజెక్ట్తో మీ అందరికీ త్వరితగతిన పూర్తి చేసుకొని మీ అందరి మనల్ని పొందుతామని కోరుకుంటున్నాం.